BRS party అధ్యక్షుడు మాజీ సీఎం కేసీఆర్ అధ్యక్షతన కొద్దిసేపటి క్రితమే సిద్దిపేట జిల్లా ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు అంతా హాజరయ్యారు. రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు మొదలు కాబోతున్న నేపథ్యంలో అసెంబ్లీలో ఎలాంటి వ్యూహరచన చేయాలి, ఎట్లా అనుసరించాల్సిన విధానాలు ఏమిటి అనే దానిపై కేసీఆర్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు బ్రీఫింగ్ ఇచ్చారు. అయితే ముఖ్యంగా ఈ 11 నెలల ఏడాది కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్న ప్రజా వ్యతిరేక నిర్ణయాలు, హైడ్రా, లగచర్ల ఘటన, మూసీ ప్రక్షాళన కావచ్చు, ఇంకా ఇథనాల్ ఫ్యాక్టరీ, ఇంకా ఇట్లాంటి సమస్యలు ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్న అంశాలపై ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నించేలా ఆధారాలతో సహా అసెంబ్లీకి వెళ్ళాలని ప్రతి శాసనసభ్యుడు ఖచ్చితంగా ప్రభుత్వాన్ని వాళ్ళకి అవకాశం ఇచ్చిన మేరకు ప్రభుత్వాన్ని నిలదీసే విధంగా వ్యూహం ప్రకారం ముందుకెళ్లాలని మాజీ సీఎం కేసీఆర్ బీఆర్ఎస్ శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. అయితే రేపే మనకు తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ప్రభుత్వం నిర్వహించాలని తలపెట్టింది. ఈ కార్యక్రమానికి కోసం కేసీఆర్ కూడా ఆహ్వానం అందింది. స్వయంగా రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు వెళ్ళి మాజీ సీఎం కేసీఆర్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించారు. దీనిపై కూడా తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు వెళ్ళాలా వద్దా అన్న దానిపై కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నాయకులతో కేసీఆర్ సంప్రదింపులు జరిపినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. మొత్తానికైతే ఏడాది తర్వాత అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో ఒక ప్రతిపక్ష పార్టీగా ఎలాంటి వ్యూహం అనుసరించాలనే దానిపై కేసీఆర్ అందరికీ పకడ్బందీ సూచనలు చేసినట్లు దీని ద్వారా తెలుస్తూ ఉంది. మన ఈ అసెంబ్లీ సమావేశాలకైనా కేసీఆర్ హాజరవుతారా హాజరు కారా అనేది అంశంపై ఇంకా స్పష్టత రావాల్సి ఉన్నది. అయితే తాను వెళ్ళినా వెళ్ళకపోయినా బీఆర్ఎస్ వైపు నుంచి అవకాశం వచ్చిన ముఖ్య నాయకులంతా ప్రభుత్వాన్ని గట్టిగా ఆధారాలతో సహా నిలదీసే విధంగా అన్ని పక్కా ఆధారాలు, నంబర్స్ అన్నిటితో పాటు అసెంబ్లీకి వెళ్ళేలా వాళ్ళందరికీ సూచనలు చేసినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా గురుకులాల ఘటన, గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ ఘటనకు సంబంధించి కూడా బీఆర్ఎస్ ఇంతకు ముందుకే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అధ్యక్షతన ఒక కమిటీ వేసింది. గురుకులాలు పర్యటన చేసి కొంత అధ్యయనం చేసి రిపోర్ట్ రెడీ చేసారు. ఆ రిపోర్ట్ను కూడా ఈ అసెంబ్లీ సమావేశాల్లో చర్చకు తెచ్చి ప్రభుత్వం ఇరకాటన పెట్టే అవకాశం ఉందని తెలుస్తూ ఉంది. మొత్తానికి అన్ని వైపుల నుంచి ఎంత వీలుంటే అన్ని వైపుల నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వానికి బాణాలు, వాగ్బాణాలు ఎక్కుపెట్టేలా సిద్ధం కావాలని కేసీఆర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలకు సూచనలు చేసినట్లుగా తెలుస్తూ ఉంది. ఈ సమావేశాల తర్వాత, ఈ అసెంబ్లీ సెషన్ తర్వాత త్వరలోనే మనకు లోకల్ బాడీ ఎన్నికలు ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో ఈ అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వాన్ని వీలైనంత మేరకు డిఫమేషన్లో పడేసే విధంగా కొంత ఆధిపత్యం ప్రదర్శించేలా ఈ అసెంబ్లీ సమావేశాల్లో మనకు దూకుడు ప్రదర్శించాలని బీఆర్ఎస్ శ్రేణులను కేసీఆర్ ఆదేశించినట్లుగా మొత్తానికి తెలుస్తా ఉంది.